Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: లోతు దగ్గరకు ఎంతమంది దేవదూతలు వచ్చారు? ఆప్షన్ ఏ 2, ఆప్షన్ బి 1, option C 3, option D 12 మంది. సరి అయిన జవాబు 2. ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరునప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుండి ఉండెను. లోతు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసెను. ఇది ఆదికాండము 19వ అధ్యాయము 1వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. కీర్తనల గ్రంథము 143వ అధ్యాయము 10వ వచనం. Have a nice day.